ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. పచ్చి కొబ్బరి కూర అయితే చేస్తున్నాను. ముందుగా అయితే పచ్చి కొబ్బరిని కట్ చేసుకోవడానికి మనకి తొందరగా పచ్చి కొబ్బరి మనకు కావాలనుకున్నప్పుడు ఇట్లాంటి దాంతో తీసుకుని ఇప్పుడు ఎట్లా కొట్టినా అట్లా కొట్టండి, మరీ గట్టిగా కాకుండా. చూస్తున్నారు కదా, ఇగో మంచిగా వచ్చేస్తుంది పొట్టు. ఇంకా మన దగ్గర ఏదో పూజలప్పుడు ఎప్పుడు ఇంట్లో కొట్టుకున్నా కూడా కొబ్బరి ఉండే ఉంటుంది. ఈ చాకు కొంచెం మొండిగా అయింది, కానీ మంచిగా ఈ కొబ్బరికి బాగా పనికొస్తుంది నాకు. కూరగాయలు అయితే కట్టగావు ఈ చాకుతో, నాకు ఎక్కువ కొబ్బరికే పనికొస్తుంది. ఇంకా కొబ్బరి అయితే కట్ చేసుకున్నా కదా, ఇక్కడ పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఇగో కొత్తిమీర తీసుకున్నా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లోకి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, కొద్ది కొద్దిగా కొత్తిమీర వేసుకుంటూ నూరుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసిన కొంచెం నీళ్ళు వేయాలి, ఎక్కువ వేయద్దు. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని స్మూత్గా అయితే మిక్సీ పట్టుకోవాలి. కొంచెం నీళ్ళు, ఎక్కువ వేయద్దు. మిక్సీ పట్టుకోవాలి. పట్టుకో చెప్తా, ఇక్కడ
దానికి
ఇక్కడైతే మిక్సీ పట్టుకున్నా. మిక్సీ పట్టుకున్నానని మొత్తం దీంట్లోకి వేసుకుంటున్నా, ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నా. చిన్న మిక్సీ జార్లు అయితే మెత్తగా అవుతుందని చిన్న మిక్సీ జార్లకి కొద్ది కొద్ది వేసుకొని పట్టుకుంటున్నా నేను. పెద్ద దాంట్లో వేస్తే అంత స్మూత్గా రాదు, అందుకనే కొంచెం కొంచెం అంత దీంట్లోకి వేసుకొని పట్టుకుంటున్నా. మిగతా కొబ్బరిని కూడా ఇట్లనే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ శనగపిండి తీసుకున్నా. శనగపిండిని కొద్ది కొద్దిగా తీసుకొని జల్లించుకుంటున్నా. శనగపిండిని ఇంచుమించు 200 గ్రాముల వరకు వేసుకున్నా. తర్వాత సాల్ట్ అయితే వేస్తున్నా, చూసి వేసుకోవాలి సాల్ట్. దీంట్లో నీళ్ళు పోయాల్సిన పని లేదు, ఎందుకంటే కొబ్బరిలో కొంచెం నీళ్ళు వేసే మనం నూరుకున్నాము. కొబ్బరిలో నీళ్ళు వేయకుండా నూరుకున్నాం అనుకో మనకి స్మూత్గా కాదు, అందుకనే నేను కొంచెం నీళ్ళు వేసి కలుపుకున్నా. అందుకని పిండి కూడా కొంచెం ఎక్కువ కనబడుతుంది, చూసి వేసుకోవాలి. ఇంత ముద్ద వస్తే చాలు.
ఇప్పుడు వీటిని మనకు కావాల్సిన షేప్ ఇచ్చుకోవచ్చు, ఇంకా రౌండ్గా చేసుకోవచ్చు. ఇట్లా నేను వీడియోలో అయితే ఇట్లా చేస్తున్నా ఎక్కువగా. కూరకైతే నేను ఎక్కువగా ఇట్లనే చేసుకుంటా కాబట్టి ఈ షేప్ వేస్తున్నా. ఇంకా కావాలంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు. మన పిల్లలు ఎట్లా తింటారు, మనకి ఎట్లా ఇష్టమో అట్లా చేసుకోవాలి. రౌండ్గా లడ్డులాగా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైతే ఇవన్నీ చేసుకున్న తర్వాత
గిన్నెలో పావు సగం నీళ్ళు పోసుకొని బట్ట వేసుకున్నా. ఇది మనకి ఎక్కడ తగలొద్దు, ఎందుకంటే కాలిపోతుంది.
ఒక 2 నిమిషాలు ఆగిన 2 నిమిషాల తర్వాత మంచిగా వేడెక్కింది బట్ట మనకు తెలుస్తుంది. తర్వాత దీంట్లో పెట్టుకోవాలన్నీ. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు వదిలేయాలి చాలు.
తర్వాత మూత తీస్తే మనకు తెలిసిపోతుంది. ఇక్కడ చూసినారా చక్కగా మనకు ఆవిరి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం. స్టవ్ అయితే ఆఫ్ చేసిన 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు చాలు, ఎక్కువ అవసరం లేదు ఆవిరి.
ఉన్నాయా?
ఒక్కటే ఉండాలి. చూస్తారా మనకి కుడుముల్లాగా, అంటే ఆవిరి కుడుములు ఎట్లయితే అంత మంచి గట్టిగా అయిపోయినాయి ఇట్లా అన్నీ.
పేషెంట్ పేరు
ఈ కొబ్బరి ఆవిరి కుడుములు అయితే మనకి రెడీ అయిపోయినాయి. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడంత నూనె అయితే పెట్టుకుంటున్నా, అది వేడెక్కుతుంది. ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి, అవి మా అమ్మాయి అయితే మళ్ళీ పెట్టుకుంటుంది స్టవ్ మీద ఇంకా కావడానికి. ముందుగా అయితే పొడుగ్గా చేసుకున్నాం కదా కుడుములు, అవి తీస్తున్నాను నేను. మనం ఆవిరి మీద ఉడికించుకుంటాం కదా, వీటితోనే మనం కూర కూడా చేసుకోవచ్చు.
ఇంకేయకు
ఇంకా వీటిని స్నాక్స్ లాగా కూడా తినొచ్చు, ఏదైనా చట్నీతో ఇట్లా స్నాక్స్ లాగా కూడా తినొచ్చు, బాగుంటాయి ఇవి. మొత్తం అయితే వేసుకున్నా, ఇలాగైతే ఫ్రై చేసుకుందాం మనం. అయితే ఫ్రై అయిపోయినాయి, ఇట్లా తీసుకుందాం. ఇక చూస్తున్నారుగా మంచి తయారైనాయి. ఇక ఎట్లా అంటే చూసినా మంచి బిస్కెట్లు లానే ఉన్నాయి కదా, తింటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. పిల్లలకి మీరు ఎక్కువ కొబ్బరి మన ఇంట్లో ఉందంటే ఎక్కువ వేసుకున్నాం అనుకో స్నాక్స్ లాగా పెట్టొచ్చు. ఇంకా మనకు హెల్తీగా కావాలనుకుంటే ఆవిరి మీద ఉడికించుకున్న వాటితోనే ఏదన్నా ఏంటి జామ్తో తినొచ్చు, ఏదైనా చట్నీతో తినొచ్చు. సూపర్ ఉంది. ఇప్పుడు ఇక వీటితో కూర కూడా చూపిస్తాను మీకు ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూర చేస్తున్నా.
స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నా, దాంట్లోకి 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నా.
ఆయిల్ వేసిన, ఆయిల్ అయితే వేడెక్కింది, ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఆనియన్స్ ఇన్ని కట్ చేసుకున్నాను నేను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకుంటున్నా. టమాటాలు ఇన్ని సన్నగా కట్ చేసుకోవాలి. టమాటాలు చూస్తున్నారా ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయింది. అయిన తర్వాతనే నేను ఇప్పుడు టమాటాలు అనేవి వేసుకుంటున్నా. చూస్తున్నారా మంచిగా నూనె వెళ్తుంది, అందుకే కారం.
ఉప్పు చూసి వేసుకోవాలి కదా, ఉప్పు వేసుకుంటున్నా. ఇప్పుడే కారం కూడా వేసుకున్నా నేను.
అయ్యో.
టమాటాలు చిన్నగా కట్ చేసుకుంటే మనకి తొందరగా మగ్గుతాయి. ఇలా మగ్గిపోయినాయి, ఒకసారి చూడండి. ఇంకా ఇప్పుడు ఇది ధనియాల పొడి. ధనియాల పొడి వచ్చేసి 1 టీ స్పూన్ ఫుల్ వేసుకుంటున్నా. ఇది రెడీమేడ్ మనకి ఆయిల్ ప్యాకెట్లు ఉంటే ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లు అంటే గరం మసాలాలు వచ్చినాయి కదా, అవన్నీ దాచిపెట్టి ఇట్లా పొడి ఇలా వేసుకున్నా. అదైతే ఇది రెడీమేడ్ కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నా. మనం ఇంట్లో దంచుకున్న గరం మసాలా అయితే పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అటు వస్తుందా మంచిగా. స్టవ్ను టోటల్గా లో ఫ్లేమ్లో పెట్టుకున్నా నేను. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టిన. లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పెరుగేసుకోవాలి. పెరుగు చూసినారా, నేను ఒక హాఫ్ గిన్నెలో హాఫ్ ఉంది. పెరుగు వేసుకున్నప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో మట్టుకే పెట్టుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని మట్టుకే పెరుగేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత కూడా కలుపుకునేటప్పుడు స్టవ్ మట్టుకు లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఈ ఎండాకాలంలో మనం ఈ కర్రీ చేసుకుంటే చాలా మంచిది. మనకి చలవకు చలవ ఉంటుంది, టేస్ట్కు టేస్ట్ ఉంటుంది. పిల్లలు తినమన్నా తింటారు, ఎందుకంటే పిల్లలకు పెరుగు ఇష్టమే. ఈ కొబ్బరితో చేసిన ఈ స్నాక్స్ కూడా తెలుసు కదా, నేను చేసినవన్నీ లేనే లేవు. అన్నీ ఏదైతే మనం గుప్పిల్లాగా చేసుకున్నామో అవి మట్టికే మిగిలినాయి, మిగతా అన్నీ మా పిల్లలు తినేసిర్రు. సో పిల్లలు అంత ఇష్టంగా తింటారు కాబట్టి మీరు కూడా కొబ్బరి మిగిలినప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. నేను చేసిన వాటిలో ఎన్ని కొబ్బరి ముట్టిలు మిగిలినాయి చూసినారా, ఇవి మట్టికే మిగిలినాయి, మిగతా అన్నీ మా పిల్లలు ఉట్టిగానే తినేసిర్రు. ఇవైతే వేసుకుంటున్నా. సో మనకి టైం లేదు, ఇదంతా ప్రాసెస్ లాంగ్ అనుకున్నప్పుడు మీరు ఈవినింగ్ టైం ఉన్నప్పుడు ఇవి కొబ్బరితో ఇట్లా స్నాక్స్ రెడీ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కూడా కూర చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా ఇంకా కొద్దిగా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ అయితే కూర చేసుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది కదా, ఎందుకంటే కొబ్బరితో మనం స్నాక్స్ తయారు చేసుకొని కూర చేసుకోవాలి. అట్లాంటప్పుడు మనకి టైం ఉంటుంది కదా ఈవినింగ్, అప్పుడు ఇవి తయారు చేసుకొని మనం రెడీ చేసుకుంటే పిల్లలు తింటారు కొన్ని, మిగతా ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మనం ఇట్లా కూర చేసుకోవచ్చు. సో నేనైతే అట్లనే చేస్తున్నాను, ఎందుకంటే నేను కూడా ఒక వర్కింగ్ ఉమెన్నే. సో మనకి టైం ఉన్నప్పుడు మన వీలైనట్టుగా చేసుకోవాలి. నేనైతే అట్లనే చేస్తున్నా. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటున్నా నేను. అది స్టవ్ను లో ఫ్లేమ్లోనే పెట్టినా చాలు, ఎందుకంటే పెరిగేసినాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకి కూర రెడీ అయిపోతుంది.
ఇది పైనుండి అయితే కొత్తిమీర అయితే వేసుకుంటున్నా.
స్టవ్ అయితే చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అట్లాగే ఇది అన్నంలో చపాతీలో కూడా మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా పచ్చి కొబ్బరి మిగిలిపోతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Bye friends.